వెస్టిండీస్ వేదికగా టీమిండియా టీమిండియా రెండో టీ ఇరవై వరల్డ్ కప్ గెలిచింది. దక్షిణాఫ్రికాపై అద్భుత విజయంతో లాంగ్ గ్యాప్ తర్వాత ఐసీసీ ట్రోఫీ అందుకుంది. అయితే ఈ ఆనందంలో ఉన్న ఫ్యాన్స్కు కొన్ని బ్యాడ్ న్యూస్ షాక్ ఇచ్చాయి. టీమిండియా దిగ్గజాలు rohit sharma, virat kohli, Ravindra Jadeja T ఇరవైలకు రిటైర్మెంట్ ప్రకటించారు. Head coach Rahul Dravid career కూడా ఎండ్ అయింది. మొత్తానికి వీరందరికీ ఇది హ్యాపీ ఎండింగ్గా మారింది. అయితే టీ ఇరవై వరల్డ్ కప్ జరిగే సమయంలో సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలా వీడియోలు, పోస్టులు వైరల్ అయ్యాయి. ముఖ్యంగా టోర్నీలో స్టార్ క్రికెటర్ virat kohli కంటే rohit sharmaకు ఎక్కువ క్రేజ్ కనిపించింది. హిట్ మ్యాన్ క్రేజ్ చాలా వరకు పెరిగింది. కోహ్లీ కంటే రోహిత్ పాపులర్. కప్పు గెలిచాక రోహిత్ భావోద్వేగ క్షణాలు ఇంటర్నెట్లో వైరల్ అయ్యాయి. హార్దిక్ పాండ్యాను ఎమోషనల్గా హగ్ చేసుకోవడం, మొత్తం టీంతో ఆనందాన్ని పంచుకోవడం హైలైట్ అయింది. సోషల్ మీడియాలో ఫ్యాన్స్ నుంచి హిట్మ్యాన్కి భారీ రెస్పాన్స్ వచ్చింది. Social media management platform Sprinklr Sprinklr report ప్రకారం రోహిత్కి ఏడు కోట్ల రెండు లక్షల ఇరవై రెండు వేల ఆరు వందల నలభై ఎనిమిది ఎంగేజ్మెంట్స్ లభించాయి. ఇతర ప్లేయర్ల కంటే హిట్మ్యాన్కు ఎక్కువ క్రేజ్ లభించింది. కపిల్ దేవ్, ఎంఎస్ ధోని తర్వాత దేశానికి ప్రపంచకప్ అందించిన మూడో కెప్టెన్గా ఇండియన్స్ అతన్ని అభిమానించారు. సోషల్ మీడియాలో అత్యధిక ఫాలోవర్లను సొంతం చేసుకున్న కోహ్లీకి కూడా ఇంత రెస్పాన్స్ రాలేదు. సూపర్ ఎనిమిది స్టేజ్లో మాత్రం కోహ్లీ గురించి ఎక్కువ చర్చలు నడిచాయి. అయినా ఫైనల్ సమయంలో విరాట్కు ఆ లెవెల్ సోషల్ మీడియా ఎంగేజ్మెంట్ లభించలేదు. ఇది కాస్త ఆశ్చర్యం కలిగిస్తుంది. ఏది ఏమైనప్పటికీ టోర్నమెంట్ అంతటా రోహిత్ నాయకత్వం, అతని కెప్టెన్సీలో భారతదేశం ప్రపంచకప్ విజయాన్ని సాధించడం హిట్మ్యాన్ను టాప్ ప్లేస్లో కూర్చోబెట్టింది. కోహ్లీ టీ ఇరవై వరల్డ్ కప్కి ముందు అన్ని ఫార్మాట్స్లో అదరగొట్టాడు. దాదాపు అరవై మిలియన్ల ఇంప్రెషన్స్తో టాప్ మైనస్ రెండులో నిలిచాడు. హార్దిక్ పాండ్యా, జస్ప్రీత్ బుమ్రా, సూర్యకుమార్ యాదవ్ కూడా చాలా అతడికి దగ్గరగానే ఉన్నారు. ఆల్ టైమ్ హైకి క్రికెట్ ఫీవర్. టీ ఇరవై ప్రపంచకప్ భారత్ అంతటా క్రికెట్పై ఆసక్తి పెరిగింది. మే చివరి నుంచి నేటి వరకు అభిమానులు ఐదు పాయింట్ ఏడు మిలియన్లకు పైగా కన్వర్జేషన్స్ జరిపారు. భారీగా ఒకటి పాయింట్ రెండు తొమ్మిది బిలియన్ల ఆన్లైన్ ఎంగేజ్మెంట్స్ రూపొందించారు. ఈ కన్వర్జేషన్లు ప్రధానంగా ఎక్స్, యూట్యూబ్ ప్లాట్ఫామ్లలో జరిగాయి. వీటిల్లో క్రికెట్ అభిమానుల కమ్యూనిటీలు యాక్టివ్గా ఉన్నాయి. వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో కంబైన్డ్ కన్వర్జేషన్లు నాలుగు వందల ఎనభై ఆరు పాయింట్ ఆరు ఏడు బిలియన్ల వ్యూస్ అధిగమించాయి. అన్ని ఆన్లైన్ కన్వర్జేషన్స్లో ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు ఒకటి శాతం శాతం పాజిటివ్ సెంటిమెంట్ను ప్రదర్శించాయి. జట్టు విజయం పట్ల తమ ఉత్సాహాన్ని, దేశం కీర్తిని వ్యక్తం చేయడానికి ఇండియన్ ఫ్యాన్స్ సోషల్ మీడియాను వినియోగించుకున్నారు.